హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ హ్యాపీ నాగుల పంచమి. నేను ఇప్పుడే పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను అనమాట. ఈరోజు మీ అందరి కోసం టమాటా కుర్మా ఎలా చేయాలో చూపిస్తున్నాను. మన దగ్గర ఇదేమంటారు వెజిటేబుల్స్ అవన్నీ లేనప్పుడు ఇట్లా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ ఒక కడాయిలు పెట్టుకొని అందులోకి పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఇంకా జీలకర్ర, నువ్వులు, ఎండు కొబ్బరి అన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కాజు కూడా వేసుకొని, కాజు వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది పేస్ట్. అన్నీ వేసేసి గ్రైండ్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఆయిల్ ఆయిల్ వేసేసుకొని దానిలో జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసుకోండి. ఒక ఆనియన్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా కుర్మాకి టమాటాలని చిన్న చిన్న టమాటాలు తీసుకోండి, అది తొందర బాయిల్ అవుతుంది. మనం ఆ టమాటాలని ఇట్లా మనం గుత్తొంకాయకి వంకాయకి ఎట్లా ఘాట్స్ పెడతామో అట్లా పెట్టాలన్నమాట. అంతే, జస్ట్ ఎక్కువ పెట్టవద్దు. అట్లే టమాటాలు ఎట్లున్నాయో అట్లా డైరెక్ట్ వేసేసేయాలన్నమాట. నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ఆనియన్ ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసేసుకోవాలి. మీకు మసాలా పేస్ట్కి మెజర్మెంట్స్ ఏంది అని అంటే టూ టేబుల్ స్పూన్ పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ నువ్వులు, ఎండు కొబ్బరి కొంచెం తీసుకోండి, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కాజు ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకోండి, అంతే. మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. కలుపుతుండండి, లేకపోతే ఇది మొత్తము గిన్నెకి అంటుకొని పోతుంది అనమాట, మాడిపోతుంది. మాడిపోతే అంత టేస్ట్ ఉండదు. మసాలా మొత్తం దీని దీంతో వస్తుంది టేస్ట్. కాబట్టి ఇది మంచి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నెక్స్ట్ ఇందులోకి మనము కావాల్సినంత పసుపు, కారం, ధనియాల పొడి, సాల్ట్ అన్నీ ఇక్కడనే వేసేసుకోవాలి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని మంచిగా కలుపుకోండి. మీకు ఇక్కడ కలర్ కావాలి, మంచిగా కలర్ఫుల్గా కనిపించాలి అని అంటే మీరు కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకోండి. మీరు ఏ కర్రీస్లో అయినా సరే సిక్స్టీ ఫైవ్స్లో అలా వీడియోలకి అలా దేనికన్నా మీకు కలర్ కావాలి, కలర్ మంచిగా కనిపించాలి అని అంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకొని. నేనైతే అస్సలు వాడను, అదంత టేస్ట్ ఉండదు కారపొడి. కాకపోతే మీకు ఎవరికైనా కావాలి అన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసి ఒక్కసారి ఒక టూ మినిట్స్ ఇట్లా మసాలా అంతా ఇదంతా మంచి ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎక్కువసేపు కాదు, మళ్ళీ ఎక్కువసేపు అయితే మొత్తము అడుగంటుతుంది అనమాట.
ఇంకేంది, మీరు విగ్రహాలకి పాలు పోస్తారా లేకపోతే పుట్టలో పాలు పోస్తారా నాకు కమెంట్లో చెప్పండి. కొంతమంది విగ్రహాలకే పోస్తుంటారు కదా, ఇక్కడ హైదరాబాద్లో పుట్టలు అంటే చాలా దూరం ఉంటాయి, తక్కువ ఉంటాయి అన్నమాట. మాకైతే ఇక్కడ అవైలబుల్గానే ఉంది దూరదర్శన్ దగ్గర, ఓయూ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేను ఒక షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. నెక్స్ట్ మీకు ఎంత గ్రేవీ కావాలనో అంత వాటర్ పోసేసుకోండి. మం పోసుకొని మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసేస్తే ఒక పొంగు ఇట్లా ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు టమాటాలని కొంచెం ఇట్లా ఎక్కువ పిండొద్దు, జస్ట్ కొంచెం ఇట్లా రసము ఇట్లా పిండి వేసుకోండి. అప్పుడు కొంచెము మనము చింతపండు వేస్తాం కదా మనం గుత్తొంకాయకి కొంచెం ఫ్లేవర్, ఆ ఫ్లేవర్లో వస్తుంది అనమాట. మీరు అట్లా పిండి కొంచెం వేసుకోండి, ఎక్కువ పిండితే మొత్తం స్మాష్ అవుతాయి. లైట్గా అట్లా ఘాట్స్ అట్లా పెట్టుకోండి కొంచెము. అప్పుడు గ్రేవీ అంతా టమాటా లోపలికి వెళ్ళి మనం టమాటా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మీకు వీడియోలో చూపించడానికి నేను క్లియర్గా పెట్టిన. మూత పెట్టేసేయండి, టమాటాలు ఈజీగా కుక్ అయిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి గరం మసాలా వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. గరం మసాలా ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకోండి, మళ్ళీ ఘాట్ అయిపోతుంది ఇక్కడ. ఇక మంచిగా ఇట్లా టమాటాలను ఎట్లా అంటే ఇట్లా రఫ్గా మిక్స్ చేయొద్దు, మంచిగా సైడ్ సైడ్ నుంచే మిక్స్ చేయండి. అప్పుడు టమాటాలు అనేది మంచిగా ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టేసి ఫ్రై చేసేసుకొని ఆయిల్ పైకి తేలుతుంటే కొత్తిమీర వేసేసుకోవడమే అంతే. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ఇది టమాటాలు సేమ్ ఈ గ్రేవీలన్నీ మీరు ఒకటేసారి చేసి పెట్టుకుంటే మీరు దీనిలోనే గుత్తొంకాయ, దొండకాయ, టమాటా చాలా కర్రీస్ అవుతాయి అన్నమాట. Thank you. Please subscribe to my channel.